నమస్తే, welcome to leaders news. Obulavaripalli సాయంకాలం ప్రతినిధి డిసెంబర్ నాలుగవ తేదీన మండల పరిధిలోని చిన్నవరపాడు రెవెన్యూ పొలంలో ఉన్న సర్వే నెంబర్ మూడు వందల ముప్పై బార్ ఐదులో రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ఓబులవారిపల్లె మండల పరిధిలోని ముదునుపల్లి దళితువాడ గ్రామానికి చెందిన చందాసరి జయమ్మ భర్త సుబ్రహ్మణ్యం అనే పేరుతో ఐదు ఎకరాల భూమి అప్పటి ప్రభుత్వం ఆమె పేరుతో నమోదు చేయగా లక్షలాది రూపాయలు అప్పు చేసి సాగు చేసుకుని బోరు వేయించుకుని విద్యుత్ ట్రాన్స్ఫారం బిగించుకుని ఎన్నో ఇబ్బందులు పడి చుట్టూ ముళ్ళకంచె లాగించుకుని గేటు అమర్చుకున్న భూమిని మళ్లీ అదే భూమిని మూడు వందల ముప్పై బార్ ఎనిమిది బార్ తొమ్మిది నంబర్లలో ఉన్నట్లు కొంతమంది అగ్రగణలు రాజకీయ పూర్వకంగా దళితులపై అన్యాయంగా రెవెన్యూ అధికారుల చేత ఆన్లైన్ లో ఉన్న భూమిని ఆన్లైన్ లో తొలగించి అన్యాయం చేయడం ఎంతవరకు న్యాయంగా ఉందో చేసి చూడాలని జయమ్మ కోర్టును అనుమతించగా కోర్టు ద్వారా లాయర్ వారిపైన పిటిషన్ వేసి తిరిగి మళ్లీ జయమ్మకే దక్కే విధంగా అప్పుడు ఆర్డీఓ కోదండరామరెడ్డి అయిన జయమ్మకే భూమి ఇవ్వాలని రెవెన్యూ అధికారులకు ఎంఆర్ఓ తెలియచేపరచడంతో వెంటనే ఆ భూమిపైన ఉన్న రాజకీయ నాయకులు అంతటితో ఆగిపోవడం జరిగింది. అయితే జీవనోపాధికై అప్పులు తీర్చుకోలేక గల్ఫ్ దేశాలకు వెళ్లిన జయమ్మ తమ భర్త అయిన సుబ్రహ్మణ్యం గల్ఫ్ దేశాల్లో పనిచేసుకుంటూ అప్పులు తీర్చుకుంటూ ఉండిపోయారు. అయితే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నవంబర్ నెల సుబ్రహ్మణ్యం ఇండియాకు వచ్చి లాయర్ ద్వారా ఎంఆర్ఓ అయిన శ్రీధర్ రావును సంప్రదించగా వారితో ఆయన మాట్లాడుతూ మీకు ఎలాంటి ఇబ్బందులు లేవు, ఎవరైనా అడ్డు వస్తే నాకు తెలియపరచండి అని చెప్పడంతో వెంటనే జయమ్మ భర్త అయిన సుబ్రహ్మణ్యం ఆ పొలంలో సాగు చేసేందుకు మామిడి చెట్లను నాటించగా కొంతమంది రాజకీయ నాయకులు పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు వెంటనే సుబ్రహ్మణ్యం అన్న కుమారు ఆ పొలంలో చెట్లు నాటించాడు అన్న విషయం ఎస్ఐకు తెలియపరచడంతో వెంటనే వారిని పోలీస్ స్టేషన్ పిలిపించి చెట్లు పీకకపోతే నీపైన కేసు పెడతానని బెదిరించినట్లు చెట్లు పీకించడం జరిగింది.